palnadu జిల్లా macherla నియోజకవర్గం కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా macherla పట్టణంలో రైతులు, మహిళా రైతులు ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని దాదాపు ఐదు వందల ట్రాక్టర్లతో శ్రీశైలం రోడ్లో గల పెద్ద ఆంజనేయ స్వామి గుడి వద్ద నుండి guntur రోడ్లోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ వరకు రైతులు భారీ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, macherla నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడారు. palnadu జిల్లాలో macherla నియోజకవర్గం చాలా వెనుకబడి ప్రాంతమన్నారు. పక్కనే నాగార్జున సాగర్ ప్రాజెక్టు పక్కనే ఉన్నప్పటికీ తాగడానికి నీరు అందని దుస్థితి ఇక్కడ నెలకొందని అన్నారు. మిగతా ప్రాంతాల రైతులు వేరు, palnadu జిల్లా ప్రాంత రైతులు వేరు. మిగతా వారికి అన్ని అందుతాయి. palnadu ప్రాంత రైతులకు ఎదురు వెళ్లి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రతిపక్షాలు ఈ సంవత్సరం వర్షాలు పడలేదు, ప్రాజెక్టులు నిండలేదు, కూటమి ప్రభుత్వంలో రైతుల పని అయిపోయిందని కోరుకున్నారు. కానీ వరుణుడు కరుణించాడు, డ్యాంలని పూర్తి స్థాయిలో నిండాయి, కుడి కాల్వలకు సాగునీరు కూడా విడుదల చేశామని అన్నారు. ప్రతిపక్షాలు రైతులకు యూరియా సరిగ్గా అందడం లేదని ఉద్యమాలు తెరవలేపేందుకు ప్రయత్నిస్తున్నారు. అలాంటి అవకాశాలు ప్రతిపక్షానికి రానివ్వం. కేంద్ర సహాయంతో రైతులకు కావాల్సిన యూరియా సకాలంలో అందిస్తామని పేర్కొన్నారు. రైతులు యూరియా, డీఏపీ విషయంలో చింతించవలసిన అవసరం లేదని, షాపుల వారు యూరియా కొరత వస్తుందని చెప్పి బ్లాక్ మార్కెట్లో అమ్మడానికి ప్రయత్నిస్తారు. అటువంటి వారిని మీరు నమ్మవద్దని అన్నారు. ప్రతిపక్షాలు సూపర్ సిక్స్ హామీలపై అమలు చేయలేరని విమర్శలు చేస్తున్నారు. మీరు ఎన్ని అనుకున్నా ఇచ్చిన హామీలని తూచా తప్పకుండా కూడా నెరవేరుస్తామని పేర్కొన్నారు.
చేయాలి, కానీ ఖజానా ఖాళీగా కనపడొస్తా ఉంది, ఏమీ లేదు అక్కడ.
నిమిషం కొంతమందికి శివానందం ఉంటే ఈయనకి శవానందం ఉంది. ఈ రాష్ట్రంలో ఎప్పుడు శవాలు బయటపడతాయా అని రాబందుల్లాగా ఎదురు చూసే పార్టీ ఈ వైసీపీ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మేము ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, తప్పుడు కేసులు, సాధింపులు, వేధింపులు అన్నిటినీ మరి చవి చూసినారు macherla నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఈరోజు నాయకుడి ఒక్క మాటకి కట్టుబడి అభివృద్ధి చేద్దాం. మన ఎంపీ గారు కూడా అదే అంటారు, వరికపూడిశెల ప్రాజెక్టును తీసుకొని వద్దాం, మంచినీటి వసతులను ఏర్పాటు చేద్దాం, మెరుగైన వైద్యాన్ని అందిద్దాం, ఈ ప్రాంతం వెనకబడి ఉంది, దీన్ని డెవలప్ చేద్దామని నిరంతరం కూడా మా ఇద్దరి మధ్య చర్చ ఏదన్నా ఉంటే ఈ ప్రాంత అభివృద్ధి తప్పితే ఆయన ఎప్పుడు వేరే విషయాలు మాట్లాడలేదు. ప్రజలకు సంక్షేమం చేసి ప్రజల బాగోగులు చూసి అప్పుడు ఓట్లు అడుగుదామని కాదు, ఏదో ఒక అవకాశం వస్తుంది కదా. ఈ శవయాత్రలు, తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని రాజకీయ బేరసారాడాలు ఆడిన వ్యక్తివి నువ్వు, పెట్టిన వ్యక్తివి నువ్వు. నీ కోసం రాష్ట్రమంతా తిరిగిన చెల్లిని అవమానించిన వ్యక్తివి నువ్వు. నువ్వు అక్కా చెల్లెమ్మలు అక్కా చెల్లెమ్మలని మాట్లాడతావు. నిన్న మేము చూసాం, అక్కా చెల్లెమ్మలకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు సర్వీస్ని అందించిన ఘనత, సామాజిక న్యాయం చేసిన ఘనత మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని.
చాలా గ్రామాల్లో ఇప్పుడు కూడా తొమ్మిది వందలు అడుగులు వేసినా వెయ్యి అడుగులు వేసినా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. వచ్చినా ఐదారు నెలలు వస్తే మిగతా ఐదారు నెలలు రావు. నవంబర్లోనే వస్తారు సార్ ట్యాంకర్ ద్వారానే అని చెప్పి అటు పరి అటువంటి పరిస్థితి మార్చాలని సాగర్ నుంచే డైరెక్ట్గా తీసుకొని ప్రతి ఊ ప్రతి ఊరు ఓవర్ హెడ్ ట్యాంకీ కూడా తాగునీరు ఇవ్వాలి అనే ఉద్దేశంతో చేస్తాం. ఈ రెండు సంవత్సరాల్లో టెండర్ అంతా పూర్తి అయిపోయి రెండు రెండున్నర సంవత్సరాలు అది పూర్తి చేస్తాము. ప్రతి ఇంటికి కూడా తాగునీరు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఎలక్షన్ సమయంలో చెప్పాం మరొకటి, సాగునీరుకి సంబంధించి బరికపూడిశాలకు సంబంధించి చెప్పడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అయినా ముఖ్యమంత్రి గారిని ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయాలి సార్, ఈ ప్రాంతానికి అవసరం, ఈ ప్రాంతంలో రైతులు బాగుపడాలన్నా, ఈ ప్రాంతంలో శాంతి భద్రతలు బాగుపడాలన్నా ఇటువంటి ప్రాజెక్టు చేస్తేనే పరిస్థితులు మారుతాయని చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగానే స్పందించి చేద్దాం అని ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మనం డబ్బులు కట్టాలో అది కూడా కట్టడం జరిగింది. ఇప్పుడు పర్మిషన్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రాజెక్ట్ రెండో విధానం రెండో ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు మీరు కూడా నాయకులుగా, గ్రామస్థాయి నాయకులుగా, మండల స్థాయి నాయకులుగా మీరు కూడా అంతే ఉధృతంగా అంతే గట్టిగా దయచేసి ఎక్కడా కూడా లూజ్ అవ్వకుండా మీరు కూడా మనం చేసిన పని చేయండి, మనం చెప్పమని ఎవరిని కోరం, చేసింది గట్టిగా మాట్లాడే పరిస్థితిలో ఉండాలి, మీరు అది చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి ఎలక్షన్ సమయంలో చెప్పాం, ఒకటి తాగునీటికి సంబంధించి తాగునీటికి సంబంధించి వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేయాలి, ప్రతి ఇంటికి ప్రతి ఊరికి కూడా నీరు అందించాలి, ప్రతి ఊరి నుంచి ప్రతి ఇంటికి కూడా అందించాలి. దాన్ని నిలబెట్టుకుంటూ macherla, gurajala ఈ రెండు ప్రాంతాలకు కలిపి వాటర్ గ్రిడ్ ఇప్పటికే టెండర్ పూర్తి పూర్తి పిలవడం పూర్తయింది. ఇప్పటికే దానికి సంబంధించిన భూమి కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే పరిస్థితికి వచ్చింది. వారు కూడా ఎన్సీసీ వారి కాంట్రాక్టర్ వారు కూడా మొదలు పెడతాము. దాదాపు రెండు వేల కోట్ల పైగా ఈ రెండు నియోజకవర్గాల పైనే ప్రతి ఇంటికి కూడా నీరు ఇచ్చే కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి కూడా ప్రతి ఓవర్ హెడ్ ట్యాంక్ నీళ్ళు ఇస్తాము. ప్రతి ఇంటికి కూడా ఎందుకు ఇస్తాము?